నమస్తే, welcome to Popcorn T V. Manashankara Varaprasad గారు సినిమా ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు బాబీ కాంబినేషన్లో వస్తున్న చిరంజీవిది న్యూ అప్డేట్ ఏందో మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, బాబీ కాంబినేషన్లో చిరంజీవి సినిమా న్యూ అప్డేట్ వచ్చేసింది అని ఒక వార్త వస్తుంది. అంటే సినిమా పేరు ఖరారైంది, అందరూ దుబాయ్లో ఉండి కథ కూడా అక్కడే స్క్రిప్ట్ రాస్తున్నారన్న విషయం తెలిసింది. సినిమా పేరు కాకా అనేది పెట్టుకుంటున్నారన్న ఒక విషయం తెలిసింది. సో దాని మీద మీరేమంటారు సార్?
అంటే కాకా అంటే మనకు మనకు అర్థమవుతుందో తెలియదు, అదొకటి సమస్య ఉంది, అలవాటు చేయాలి. ఇప్పుడు కా సెంటిమెంట్ హిట్ అవుతుంది కదా, అలాగా కాకా అనుకోవచ్చు.
ఓకే.
కా అని కాంతారా కానీ, కా అనే సినిమా కానీ.
ఓకే.
ఇప్పుడు కాకా అన్నాం అనుకో, కాకా అనే మాట వాడుకలో ఉంటుంది చాలా వరకు, కానీ తెలుగు నాట కొద్దిగా తక్కువ. కాకా అనే మాట మనం పెద్దగా వాడం
జనరల్గా ఇంగ్లీష్లో అంకుల్ అని కూడా అంటారు. అంటే తెలుగులో బాబాయ్ వరుసలో ఉన్న వాళ్ళని కూడా కాకా అని పిలుస్తారు. ఒక పెద్ద మనిషి హోదాలో ఉన్న వాళ్ళని, పెద్ద వయసుతో ఉన్న వాళ్ళని కాకా అని పిలుస్తారు.
అంటారు. అదే
సో మరి దీన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
అంటే అందుకనే ఒక ఫీలర్ లాగా వదిలేరట. మార్కెట్లోకి వెళ్తే దీని మీద రకరకాల డిస్కషన్ చేస్తాం మళ్ళాంటి వాళ్ళు, ఆ ఫీడ్బ్యాక్ వాళ్ళు ఉపయోగించుకుందాం అనే ఉద్దేశంతో అంటున్నారు. ఒకటి. ఇంకోటి ఏంటంటే కూతురు సెంటిమెంట్. మరి కూతురు సెంటిమెంటు మరి కాకాగా చిరంజీవి గారే ఉంటారు అందుట్లో.
ఓకే.
మోహన్ లాల్ పాత్ర ఏంటని తెలియదు. పైగా కృతి శెట్టి పేరు పేర్లు రకరకాల పేర్లు వచ్చినాయి కదా, కృతి శెట్టి ఫైనలైజ్ అయిపోయింది అంటున్నారు. మరి ఒక యంగ్ హీరో ఉంటారు అంటున్నారు, అది వైష్ణవ్ తేజ, చెప్పలేము. ప్రియమణి చిరంజీవి గారు పక్కన మాట వచ్చింది. మళ్ళీ ఐశ్వర్యరాయ్ అనుకున్నారు, మళ్ళీ కొత్తగా మళ్ళీ ప్రియమణి పేరు వచ్చింది.
ఓకే.
ఇలా రకరకాల పేర్లు వస్తూ ఉంటాయి. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అంటున్నారు, మళ్ళీ భీమ్స్ రావచ్చు, చెప్పలేము ఏది కూడా.
ఓకే.
అంటే ఈ నెలాఖరికి కానీ దీని మీద క్లారిటీ రాదు.
ఓకే.
అంటే వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేసుకుంటే రేపు సంక్రాంతికి రిలీజ్ ప్లాన్ చేసుకునేలాగా ఈ సినిమా ఉండొచ్చు అనేది ఒక అంచనా.
అంటే దసరాకి కూడా ఉంది అన్నది ఒకటి వినపడుతుంది.
దసరాకి అవుతుందో లేదో చెప్పలేము. ఇప్పుడు బాబీ సినిమా అంటే ఫాస్ట్గా చేయొచ్చు, దసరాకి అవుతుందో లేదో చెప్పలేము. వాళ్ళు సినిమాలు తొందరగా ఫాస్ట్గా చేయట్లా అనుకుంటాం కానీ ఈజీగా అయిపోద్ది.
ఓకే.
కానీ చిరంజీవి గారు అయితే ఫాస్ట్గా చేయటానికి ఆయన వంద రోజుల్లోనే తొంభై రోజుల్లోనే షూటింగ్ కంప్లీట్ చేద్దామనేది ఆయన టార్గెట్. మూడు నెలలు చాలు ఆయనకి.
ఓకే. ఈ సినిమాకి సంబంధించిన టీం అంతా దుబాయ్లోనే ఉన్నారు. సో దీని మీద డిస్కషన్స్ అంతా అవుతున్నాయి అని అంటున్నారు.
అంటే చిరంజీవి గారు స్విట్జర్లాండ్ వెళ్ళారు, మన దావోస్లో కనిపించారు కదా. మరి అక్కడి నుంచి దుబాయ్కి వచ్చి, దుబాయ్ నుంచి ఇటు వచ్చి వచ్చి నెలాఖరులో స్టార్ట్ చేస్తారంటున్నారు. పూజా కార్యక్రమాలు ముహూర్తం స్టార్ట్ అయ్యి ఉంటాయి కదా, అది బహుశా అయితే ఇమీడియట్గా అయితే చిరంజీవి గారి సినిమా సెట్స్ మీదకి వెళ్ళేది ఈ సినిమానే.
ఓకే. విశ్వంబర తర్వాత
విశ్వంబర అటు రిలీజ్ దగ్గరకు వచ్చేసింది. అది అది ఎప్పుడో మార్చిలోనో ఏప్రిల్లోనో ఉంటుంది. వాళ్ళు డేట్ అనుకున్నారు, అవసరం అనుకుంటే ఇంకో నెల పొడిగించవచ్చు. మార్చిలో చాలా సినిమాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే టాక్సిక్ అనే సినిమా ఉంది, ధురంధర్ టూ ఉంది, మరి పెద్ది అంటున్నారు, ఉస్తాద్ భగత్ సింగ్ అంటున్నారు, ఎన్ని సినిమాలు ఉన్నాయి కాబట్టి
కొత్త సంవత్సరం పెట్టుకున్నారు సార్, ఉగాది అన్న ఏదైనా ముహూర్తం పెట్టుకున్నారు.
మొత్తానికి ఏదో అనుకున్నారు వాళ్ళు. అంటే అన్ని సినిమాలు ఒకేసారి వచ్చేసినాయి దాదాపు. అందువల్ల విశ్వంభరని అవసరం అయితే క్వాలిటీగా చేద్దాం అనుకున్నారు కాబట్టి విఎఫ్ఎక్స్ పరంగా ఆరోపణలు ఏమి లేకుండా క్వాలిటీగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు హిట్ వచ్చింది, దగ్గర దగ్గరగా ఇప్పుడు నాలుగు వందల కోట్లకి ఖచ్చితంగా దాటుతుంది వసూలు మనశంకర వరప్రసాద్. ఈ నేపథ్యంలో విశ్వంభరకి చాలా ప్లస్ అవుతుంది. అది విశ్వంభర హిట్ అయిందనుకోండి, అది బాబీ సినిమా కూడా ప్లస్సే కదా. కాబట్టి ఈ సినిమా బాబీ సినిమా కూడా పాన్ ఇండియా స్థాయిలో ప్లాన్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మోహన్ లాల్ని అనుకున్నప్పుడే పాన్ ఇండియా స్థాయిలోనే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని అర్థమవుతుంది. కాబట్టి ఇది సంక్రాంతికి రిలీజ్ చేయొచ్చు.
సార్, ఇప్పుడు మీరు మనశంకర్ వరప్రసాద్ గారిది సినిమా కలెక్షన్స్ నాలుగు వందల కోట్లు, మూడు వందల కోట్లు అని ఫిగర్ చెప్తున్నారు. సో అంత అమౌంట్ వచ్చిందా రాలేదా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఎందుకంటే అది వచ్చిన నంబరు చిరంజీవి ప్రేక్షకులు అంటే అభిమానుల కోసమే అలా చెప్తున్నారు అనేది కూడా ఒక వార్త వినపడుతుంది. అది ఏ నంబర్ వచ్చినా కూడా కో నిర్మాతలకి హైదర్ కోర్టు IT వాళ్ళకే తెలుస్తుంది అని కూడా ఒక వార్త వినపడుతుంది. సో నిజంగా
అంటే మరీ హైప్ చేస్తేనేమో IT వాళ్ళు రేట్ చేస్తారు, అదొక సమస్య ఉంది. ఇప్పుడు కొత్తగా సమస్య ఏంటంటే టికెట్ల రేట్లు పెంచడం వల్ల అదనంగా నలభై రెండు కోట్లు వచ్చింది. ఆ లెక్కలు చెప్పమని హైకోర్టు కూడా తాకీదు ఇచ్చింది.
ఓకే,
ఆ లెక్కలు కూడా చూపించాల్సి వస్తుంది. జిఎస్టీ ఎంత ఏంటి ఇవన్నీ కూడా, ఈ అదనంగా వచ్చిన డబ్బు ఎంత. వీళ్ళు కొంతమంది కోర్టుకు వెళ్ళారు ఇంత వసూలు చేశారని. ఇప్పుడు కోర్టు సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కువ హైప్ చేసుకున్న అదే పరిస్థితి వస్తుంది. చేసుకోకపోవడం బెటరు. సినిమాకి ఎట్టో రావాల్సిన టాక్ వచ్చేసింది, హిట్ వచ్చింది. ఇప్పుడు హైప్ చేయడం వల్ల పెద్దగా ప్రయోజనం ఏం లేదు.
ఓకే.
కాకపోతే మనకేం కాగితాల మీద మూడు వందల యాభై కోట్లు నాలుగు వందల కోట్లు కనిపిస్తుంది. కానీ షేర్గా నెట్ ఎంత అనేది చూసుకుంటే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ తీసేస్తాం, దాంట్లో థియేటర్ రెంటలు పోతాయి, డిస్ట్రిబ్యూటర్ షేర్ పోద్ది, నిర్మాతకు వచ్చేది ఎంత ఉంటుంది? మా మూడు వందల యాభై నాలుగు వందల కోట్లు వస్తే నూట యాభై కోట్లే ఉంటుంది.
ఓకే.
కాబట్టి కనిపించిన వాళ్ళు ఆ ఫిగర్ చూ చెప్తూ ఉంటారు అంతే.
ఓకే, ఒక వన్ మ్యాన్ శాలరీ కటింగ్స్ అన్నీ పోను, టేక్ హోమ్ ఎంతనో అది లాస్ట్.
టేక్ హోమ్ ఎంత అనేదే కావాలి ఇక్కడ.
ఓకే,
కాబట్టి వసూలు ఎంతైనా అవుతాయి, కానీ మా ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, ఊరికే ఎవరో ఉండరుగా అట్లా. అంటే సంక్రాంతికి రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి నిర్మాతకి ఓ డబ్బులు వచ్చేస్తాయని కూడా పొరపాటు. వాళ్ళ ఇంటికి ఇచ్చే డబ్బులు వాళ్ళ చేతికి వచ్చే డబ్బులు తక్కువ, ఆ హీరో ఇంటికి వెళ్ళేది ఎక్కువ, డైరెక్టర్ ఇంటికి వెళ్ళేది ఎక్కువ, మ్యూజిక్ డైరెక్టర్ ఇంటికి వెళ్ళేది ఎక్కువ, మేజర్ వాళ్ళే, కెమెరామెన్ ఇంటికి వెళ్ళేది ఎక్కువ,
సో నిర్మాతకి మాత్రం
నిర్మాతకు వచ్చేది ఏముండదు. కాబట్టి వాళ్ళు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీశారంటే మరి ఆయన తీసుకెళ్ళేది ఎంత, చివరికి ఎంత అనేది అది తెలియాలి. ఏదేమైనా కానీ మొత్తానికి హిట్ రావటం అనేది చిరంజీవి గారికి మంచి ఉత్సాహం మీద ఉన్నారు ఆయన. ఈ బాబీ ప్రాజెక్ట్ని కూడా చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్గా తీసుకున్నారు ఆయన. మంచి హిట్ వచ్చిన తర్వాత ఏ హీరోకైనా ఉత్సాహం వస్తుంది, మరింత గ్లామర్గా కనిపించడానికి కూడా ట్రై చేయొచ్చు అది.
ఖచ్చితంగా.
కాబట్టి ఆయన చిరంజీవి గారు మళ్ళీ ఆయన ఏంటంటే మనం ఎప్పుడైనా సినిమా చేసేటప్పుడు మనం బలాల బలహీనతలు తెలుసుకోవాలి. అనిల్ రావిపూడి అదే అంటున్నాడు. ఇప్పుడు రజనీకాంత్కి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకుండా, ఆయన ఆ స్పీడ్ నడక లేకుండా రజనీకాంత్ సినిమా చేయలేము. చిరంజీవి గారు అంటేనే డ్యాన్సు, ఆ డ్యాన్స్ లేకుండాను ఆయన టైమింగ్ పంచి డైలాగులు కామెడీ లేకుండాను మనం సినిమా చేస్తే వేస్ట్ అవుద్ది, అందువల్ల అదే నేను దాని మీద ఫోకస్ పెట్టాను కాబట్టి అంత హిట్ వచ్చింది అంటున్నాడు.
ఓకే.
చిరంజీవి గారు కూడా తెలుసుకుంటారు. ఆయన గాడ్ ఫాదర్ లాంటి సినిమాలు అవన్నీ చేసి ప్రయోగాలు చేసి ఇబ్బంది పడ్డారు. వెళ్లకుండా గత చిరంజీవి గారు గ్యాంగ్ లీడర్లే చిరంజీవి గారు ఎలా ఉన్నారు, మనశంకర వరప్రసాద్ చిరంజీవి గారు ఎలా ఉన్నారు, పాటలు, ఫైట్స్ ఇవే చిరంజీవి గారి ప్లస్లు. కాబట్టి బాబీ కూడా ఆ తరహాలోనే డిజైన్ చేయొచ్చు ఈ సినిమాని.
అంటే కథ పరంగా చాలా జాగ్రత్త పడుతున్నారు అనేసి అంటున్నారు మీరు.
ఎమోషన్ ఉండాలి కాబట్టి కూతురు సెంటిమెంట్ పెట్టారు. మెయిన్ కూతురు సెంటిమెంట్ కథ అంటున్నారు. అది ఫోకస్ అంతా కూతురు పాత్ర మీద ఉంటుంది. ఆ కూతురు పాత్ర అంటే అల్లుడి పాత్ర నేను అనుకోవడం యంగ్ హీరో ఉంటారు. ఆ యంగ్ హీరో బయట నుంచి తీసుకొస్తారా, తన ఇంట్లో ఆ మెగా హీరో వైష్ణవ్ తేజ్ని తీసుకొస్తారా, ఉప్పెన ఫేము. ఎందుకంటే ఉప్పెనలో కృతి శెట్టిను అతను మంచి హిట్ ఇచ్చారు కాబట్టి అదే కాంబినేషన్ రిపీట్ చేస్తారా.
ఓకే. ఓకే.
కృతి శెట్టి కూడా హిట్ లేదు, మళ్ళీ వైష్ణవ్ తేజ్ కూడా హిట్ రావాలి. ఆయన కూడా గతంలో మళ్ళీ తర్వాత వచ్చిన సినిమాలు ఏమో పెద్దగా ఆడలా.
అంటే ఆ సెంటిమెంట్ని ఈ సినిమాలో
అంతే ఆ సెంటిమెంట్ ఈ సినిమాలో వాడి ఏదేమైనా చిరంజీవి గారికి హిట్ సెంటిమెంట్లు పడిపోయారు. బాబీ కూడా మంచి హిట్ ఇచ్చాడు, వాల్తేరు వీరయ్య ఇలాంటి హిట్ ఇచ్చాడు కాబట్టి ఆ కాంబినేషన్ వర్కౌట్ అవుద్దనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేశారని అనుకోవాల్సి వస్తుంది.
సార్, ఇప్పుడు మనశంకర వరప్రసాద్ గారి సినిమాలో వెంకటేష్ పాత్ర ఎలా అయితే కీలకంగా ఉందో ఇక్కడ మోహన్ లాల్ పాత్ర కూడా అంతే కీలకంగా ఉంటుందా, లేకపోతే ఓవరాల్ సినిమా మొత్తం ఉంటుందంటారా?
అంటే ఫుల్ లెంగ్తా లేకపోతే ఇరవై నిమిషాల పాత్ర అనేది మనం క్లారిటీగా చెప్పలేము. ఎందుకంటే చిరంజీవి గారు ఉన్నప్పుడు మళ్ళీ మోహన్ లాల్ని ఫుల్ లెంగ్త్ పెడితే అది రకరకాల ఇది వస్తుంది. ఆయనకి నాకు రేట్ ఎట్ అవుద్ది అనుకుంటారు చిరంజీవి గారు.
ఓకే.
ఆ ఇబ్బంది ఉంటుంది, ఏ హీరోకైనా ఉంటుంది. ఇది మోహన్ లాల్ డామినేట్ చేసే అవకాశాలు ఉంటాయి, లేదా మోహన్ లాల్ వాళ్ళు ఆడింది అనొచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు పెదరాయుడు అనే సినిమా ఉంది, రజనీకాంత్ గారు వచ్చిన తర్వాత ఊపేసాడు ఆయన. ఆ సినిమాలు తెర మీద కనిపించి ఊపాడు. కానీ పెదరాయుడు కొద్దిసేపే కాబట్టి మోహన్ బాబు గారికి ఏం అంటలా.
రీసెంట్గా రజనీకాంత్ సినిమాలో కూడా మోహన్ లాల్ది కొంచెం చిన్న పాత్ర.
మోహన్ లాల్ పాత్ర చిన్నదే ఇట్లా కాబట్టి ఎప్పుడైనా కూడా గెస్ట్ అపీరెన్స్ లాగానే ఉంటాయి నాకు తెలిసి. ఒక జూనియర్ హీరో ఉన్నాడు అనుకోండి, ఒక సీనియర్ హీరోని పెట్టవచ్చు. జనతా గ్యారేజ్లో పెట్టారు అప్పుడు, జూనియర్ ఎన్టీఆర్ కాబట్టి జనతా గ్యారేజ్లో మోహన్ లాల్ని పెట్టారు కాబట్టి ఇబ్బంది లేదు. అట్లా కాకుండా చిరంజీవి గారు మెయిన్ లీడ్ ఉన్నప్పుడు కాకా అనే పాత్ర పెట్టుకున్నప్పుడు ఆ పాత్రని జైలర్లో రజనీకాంత్ గారు ఎట్లా ఏ తరహాలో ఉన్నారో ఆ తరహా డిజైన్ చేసుకుంటారు.
ఓకే.
ఎందుకంటే ఆ క్రియేటివ్ చిరంజీవి గారికి ఉండాలి కదా.
అంటే ఈ కథ మొత్తం మాస్ ప్రకారంగా తీస్తున్నారని ఒక వర్షన్ కూడా ఉంది. సో మళ్ళీ కూతురు సెంటిమెంట్ అంటున్నారు, అంటే ఏ రకం
అది ఎమోషన్ క్యారీ అవ్వాలిగా, ఎమోషన్ లేకపోతే సినిమా జనాలు చూడాలి కదా.
అంటే ఓవరాల్ మాస్ ఉంటే కూడా చూడరు.
పూర్తి మాసన చూడరు, పూర్తిగా పాటలను చూడరు. ఆ ఎమోషన్ కూడా క్యారీ అవ్వాలి, కథ నడవాలి. కాబట్టి ఆ తరహాలో డిజైన్ చేసుకుంటారు. ఎమోషన్ లేకపోతే ఏ సినిమా కూడా ఆడదు. దీంట్లో కూడా ఎమోషన్ ఉంది కదా. ఇప్పుడు భార్యాభర్త విడిపోతే తల్లి పాత్ర ఎంటర్ అయ్యి పెళ్ళి ఇంపార్టెన్స్ ఏంటి అనేది చెప్తుంది నయనతారకి, జరీనా హెబ్.
ఓకే
ఆ ఎమోషన్స్ కొన్ని క్యారీ అయినాయి. మనశంకర వరప్రసాద్ కూడా ఉంటుంది emotion.
okay thank you sir. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.